Hello friends, good afternoon. నేను మీ సునీతని. చూసేసారా, మనకి సంక్రాంతి పండగ వచ్చేస్తుంది కదా, అందుకని నేను చెక్కలు ఇంట్లో చేస్తున్నానండి. నేను చెప్పిన టిప్స్తో మీరు ట్రై చేయండి, చాలా బాగా క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయండి. ఒక్కరే మనము ఇద్దరు సహాయం లేకుండా మనం ఒక్కరమే చేసుకోగలము. ఇప్పుడైతే నేను మనము అంగట్లో దొరికే ప్యాకెట్ బియ్యపిండి తీసుకున్నాను. అలాగే పెసరపప్పు 2 అవర్స్ నానబెట్టుకున్నాను. అలాగే సగ్గుబియ్యం కూడా 2 అవర్స్ నానబెట్టుకొని వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే నువ్వులు అనేవి వేసుకుంటున్నాను. అలాగే నేను ఇది అల్లము పచ్చిమిర్చి పేస్ట్ అండి, ఇది కూడా వేసేసుకుంటున్నాను. ఇది వేసుకొని మనకి రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే ఇందులో కారం అనేది వేయట్లేదు, పచ్చిమిర్చి వేసాను కాబట్టి. నేను ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకొని ఇది నెయ్యి అండి, కాచిన నెయ్యి అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడైతే కాలుతుంది కాబట్టి ఒక స్పూన్తో కలిపేసుకొని ఇది మొత్తం కలిసిన తర్వాత చేత్తో అనేది మనము ఇట్లా రుద్దుకుంటూ మనము కలుపుకున్నామంటే ఆ పిండికి అనేది నెయ్యి అనేది పడుతుంది. చూడండి, మనము కలిపి ముద్దకు అనేది రావాలి. ఇలా కలుపుకుంటేనే మనకి క్రిస్పీ అనేది వస్తుంది. ఇప్పుడు వచ్చేసి వేడి నీళ్ళు, మనము వేడి నీళ్ళతోనే ఇది కలుపుకున్నామంటే మనకి చాలా టేస్టీగా వస్తాయి, క్రంచీ క్రంచీగా వస్తాయండి. ఇప్పుడు మనము కలుపుకున్న తర్వాత చేతి సహాయంతో పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనకి అయిపోయింది. మనము ఉండలనేది మనము చేసుకోవాలండి. ఈ పిండిని అనేది ఆరిపోకుండా మూత అనేది పెట్టుకుంటూ మనకు కావాల్సినప్పుడు ఉండలు చేసుకుంటూ మనము చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయండి. ఇప్పుడైతే మన మీ దగ్గర బటర్ పేపరు లేదంటే ఇలా కవర్ ఉంటే ఈ కవర్ని రెండుగా చీల్ చేసి ఇట్లా ఉండలు అనేది పెట్టేసుకోవాలి. 3 ఉండలు పెట్టేసుకొని ఇట్లా మనము ఏదైనా ప్లాస్టిక్ డబ్బా లేదంటే ఇంకేదైనా ఒత్తుకోవడానికి మీరు ఇట్లా చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర పూరి ప్లస్ ఉంటే పూరి ప్లస్తో కూడా చేసుకోవచ్చు. నాకైతే నూనె అనేది బాగా కాలింది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము చేసి పెట్టుకున్న ఒత్తు పెట్టుకున్న చెక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. మనము కొంచెం కాలిన తర్వాతే తిప్పుకోవాలండి, లేదంటే ఇరిగిపోతాయి. ఇప్పుడైతే మనము అటు ఇటు ఒక్కోటి 1 by 1 తిప్పేసుకున్నాము, కాలాయి. ఈ స్టేజ్లో మనం తీసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా రుచిగా, చాలా టేస్టీగా, చాలా ఎమ్మీగా ఉంటాయండి. మనము ఎవరి సహాయం లేకుండా మనకై మనమే చేసుకోగలుగుతాము ఈ చెక్కలు. మీకు నచ్చిందా ఈ వీడియో? మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.